మీ కళ్ళని స్లోగా ఓపెన్ చేయండి. ఒకసారి గట్టిగా ఈ ధ్యానానికి మీకు గట్టిగా ఓకే. మనకు ఈ యొక్క ధ్యానాన్ని అందించింది బుద్ధ భగవానుడు కాబట్టి ఒకసారి బుద్ధ భగవానుణ్ణి ఒక శిష్యుడు ధ్యానం చేస్తే ఏమొస్తుంది అని అడిగితే, ధ్యానం చేస్తే ఏమొస్తుందో ఏమి రాదో నాకు తెలియదు, కానీ నా లోపల నుంచి అన్నీ పోయినాయి అన్నాడు. మనం కూడా ధ్యానం చేస్తే ఏమేం పోతాయంటే మన లోపల ఉన్న ఎప్పుడు కోపం రావాలా, దేనికి కోపం రావాలన్న ఒక స్టేజ్కి వస్తాం. మరి అందుకే తన కోపం తన శత్రువు అన్నారు కాబట్టి, మరి శాస్త్రం ఎందుకు కోపము మనకు శత్రువు అన్నారు, శాంతము మనకు రక్ష అన్నారు. అందుకనే ఈ పాయింట్ని అర్థం చేసుకొని దాని యొక్క అంతరంగం తెలుసుకొని, కోపం వస్తే మనకు శత్రువు అన్నారు, మనకేం జరుగుతుంది, మరి ఏం నష్టం జరుగుతుంది, ఆ కోపం ఎప్పుడు రావాలి, లోపలికి రావద్దు. ఏదో మీద పిల్లాడు బడికి పోనున్నాడు, అప్పుడు కోపం రావడం సహజం. కానీ ఆ కోపం నీ అంతరంగం లోపలికి వెళ్ళద్దు. ఆ కోపం ఏం చేస్తుందంటే మనల్ని దహించి వేస్తుంది, కాల్చి బూడిదే వేస్తుంది. అలా మనకి ధ్యానం ద్వారా ఏమవుతుందంటే మన అంతరంగము శుద్ధి అయ్యి మనస్సు నుంచి బుద్ధి స్థితి నుంచి ఆత్మస్థితికి వెళ్తాం. అంటే జ్ఞానస్థితి, ఆత్మ అంటే జ్ఞానస్థితికి వెళ్తాం. కాబట్టి మనము ఎవరమైనా కూడా ఏం చేస్తామంటే తప్పులు చేసిన తర్వాత ఓ ఈ తప్పు చేయకుంటే బాగుండు, ఇలా అనకుంటే బాగుండు అని తర్వాత వస్తుంది. ధ్యానం చేస్తే ఏమవుతుందంటే అది ముందే వస్తుంది, ఎరుక స్థితిలో ఉంటాం. ఇప్పుడు చూడండి, మనం పాపకర్మ అంటాం, పుణ్యకర్మ అంటాం. మరి ధ్యానం ద్వారా వీటి యొక్క అంతరంగం తెలుస్తుంది. పాపకర్మం చేస్తే రోగాలు వస్తాయని తెలుసు, అవునా? పుణ్యకర్మ చేస్తే భోగాలు వస్తాయి. అందుకనే మనము సరే మన ఇంట్లోకే వెళ్దామండి. ఒకసారి మా అత్త బాగాలేదని మనం చూడండి, ఇక్కడ మనం భావం చేంజ్ చేసుకుంటే అత్త కూడా బాగా కనిపిస్తుందా కనిపించదా? మీ అమ్మ బాగా కనిపించినప్పుడు మీ అత్త ఎందుకు బాగా కనిపించదంటే నీ భావం ఇక్కడ అమ్మలాగా లేదు కాబట్టి. మీ అమ్మ అమ్మలాగా ఉంది, కానీ మీ అత్తమ్మ మీకు అమ్మలాగా కనిపించట్లేదు. ఇక్కడ భావం మనం చేంజ్ చేసుకుంటే, భావం చేంజ్ చేయాలంటే మన అంతరంగం శుద్ధి కావాలి. అలాగే అత్త కూడా కోడల దగ్గరికి వచ్చినప్పుడు ఇది కోడలు కాదు కూతురు అనుకుంటే భావమే చేంజ్ చేస్తే చాలండి, సమస్యలు అనేవి ఉండవండి. అంటే భావం ఎప్పుడు చేంజ్ చేస్తామంటే మన అంతరంగం శుద్ధి కావాలి. శుద్ధి అయినప్పుడు అందుకే మరి ఎందుకు మామూలుగా పెట్టలేరండి తల్లిని మాతృదేవో భవ అని ఎందుకు చెప్పిందంటే చిన్నప్పటి నుంచి ఆ బిడ్డకి కానీ ఆ కొడుకుకు కానీ తల్లి కానీ తండ్రి కానీ నేర్పితే పెళ్లి చేసేటప్పుడు ఇక్కడ 20 సంవత్సరాలే మీ అమ్మ ఉంది, ఇక్కడ ఒక అమ్మ ఉంది, అక్కడ 80 సంవత్సరాలు జీవించే జీవితంలో కూడా ఇంకొక అమ్మ ఉంటుంది అని ప్రతి తల్లి కూతురికి నేర్పాలి. నేర్పాలి అంటే ఫస్ట్ ఆ తల్లి అంతరంగం శుద్ధి కావాలి. కానీ మనం ఎప్పుడు నేర్పమండి, ఏమన్నా అంటే చక్కగా ఇంటికి వచ్చేయని చెప్పేస్తాం బిడ్డకి కదా. అంటే మీరు మీ బిడ్డకి ఎటువైపు తీసుకెళ్తున్నారో గమనించండి. అంటే మన అంతరంగం శుద్ధి లేకపోవడం వల్ల మన జీవితాలు బాగు చేసుకోము, మన పిల్లల జీవితాలు కూడా బాగు చెయ్యం. అందుకనే మనం నేర్పిన దాన్ని బట్టి మన పిల్లలు ఉంటారండి. అందుకే తల్లిని బట్టి పిల్లలను ఎందుకన్నానంటే మనం ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ధ్యానం నేర్పిస్తూ మనం ధ్యానం చేస్తూ ఉంటామో అత్త కూడా అమ్మలాగా కనిపిస్తుంది, కోడలు కూడా కూతురులాగా కనిపిస్తుంది. కనిపించట్లేదు అంటే మన అంతరంగం శుద్ధి లేనట్టు, అది అత్తైనా సరే కోడలైనా సరే. అందుకనే మనం అందరం కూడా ఈ రెండింటి దగ్గర ఎక్కువ కర్మలు చేసుకుంటామండి. గమనించండి, ఇంట్లో ఈ రెండింటి దగ్గరే ఎక్కువ కర్మలు చేసుకుంటాం. మరి ఆ రెండింటి దగ్గరే చేసుకుంటున్నప్పుడు ఒక ఆలోచన తట్టాలి మనం. అందుకనే ప్రతి ఒక్కరికి ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బుద్ధి అనేది, విచక్షణ అనేది పెరుగుతుంది.
ఇప్పుడు ఏ జీవికి లేనిది ఒకటి మనకి ఎక్స్ట్రా పెట్టిండండి. ఏంటిది అదంటే ఏ జీవి కూడా ఆలోచించదండి. ఇది ఇప్పుడు నేను తినన్నా వద్దా, ఇప్పుడే తిన్నా కదా అన్నది ఆలోచించదు. కానీ మనిషికి ఆలోచించే శక్తిని పెట్టింది భగవంతుడు. ఒక్క నిమిషం మనము, అందుకే మీరు గమనించండి, నేను ఆత్మహత్య చేసుకుంటా అన్న మనిషి ఒక్క నిమిషం ఆలోచిస్తే బతుకుతాడా లేదా? బతుకుతాడా? అంటే ఒక సరి అయిన ఆలోచన రావాలి ఆయనకి. ఫస్ట్ ఏ ఆలోచన వచ్చింది? సరికాని ఆలోచన వచ్చి సమస్యల్ని తట్టుకోలేక సరికాని ఆలోచన వస్తే చస్తే సమస్య తీరిపోతుంది అనుకుంటారు. కానీ చస్తే సమస్యలు పెరుగుతాయని సత్యం తెలుసుకోలేకపోతున్నాం. మరి ఆ చచ్చిపోవాలని అనుకున్న ఒక వ్యక్తి ఒక చిన్న మంచి ఆలోచన చేస్తే చనిపోకుండా ఉంటాడు. మరి ఆ మంచి ఆలోచన రావాలి అంటే నీ అంతరంగం శుద్ధి ఉండాలి. ఇల్లుని కడుక్కున్నట్టు శరీరాన్ని కడుక్కున్నట్టు అంతరంగాన్ని కూడా కడగాలి. మీరు గమనించండి, మన ఇంటికి చుట్టాలు వస్తే ఏం చేస్తామండి? వస్తున్నారు అంటే ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఏడంటే ఆడ వాడేస్తూ ఉంటాం రోజు కదా. ఏడంటే ఆడ బూజులు కూడా ఉంటాయి. అలా ఉండకూడదండి ఇల్లు. స్త్రీలో చాలా శక్తి ఉంది. ఇల్లుని చూసి ఇల్లాలిని చూడమన్నారు కదా. ఇల్లుని చూసినాక ఇల్లాలిని చూడమన్నారు. అంటే ఇంటి బాధ్యతని మొత్తం బిడ్డ బాధ్యతని ఇంటి బాధ్యతని ఇల్లాలికి ఇచ్చింది. ఇల్లు ఎంత శుద్ధిగా ఉండి ఎంత శక్తిగా ఉంటుందో ఆ ఇంట్లో మనుషులు కూడా అలా ఉంటారండి. అందుకని ఇల్లుని చూసి ఇల్లాలిని చూడమన్నారు, కానీ ఇల్లాలిని చూసి ఇల్లుని చూడమని చెప్పలే ఇక్కడ. అలా ఎవరైనా వస్తున్నారంటే చాలు మనం ఏం చేస్తాం? ఫస్ట్ చెత్తనంతా క్లీన్ చేస్తాం, ఎక్కడంటే అక్కడ వాడేసిన బట్టలన్నింటినీ బీరువాలో ఎరగొట్టేస్తాం, ఇల్లంతా అద్దంలాగా తయారు చేస్తాం. ఒక మామూలు మనిషి వస్తున్నాడంటేనే ఇల్లుని శుద్ధి చేస్తామండి. మరి మన గుండెల్లో ఉన్న పరమాత్మని మనం తెలుసుకోవాలంటే మన పరమాత్మని తెలుసుకోవాలి. పరమాత్మ మన లోపలికి వస్తున్నా అంటే మనం ఎంత శుద్ధి కావాలో ఆలోచన చేయండి. అంటే సరి అయిన ఆలోచన.
బుద్ధుడు చెప్పిండు, సరి అయిన ఆలోచన చేయడమే ధ్యానం. సరికాని ఆలోచనలన్నింటినీ తొలగిస్తూ ఆ సరికాని ఆలోచనే ఈర్ష, ద్వేషము, అసూయ, కోపాలు, పగలు, ప్రతీకారాలు, వీటి నుంచి మనం కరుణ, దయ, శాంతము, సత్యము, ధర్మము, అహింస అనే వైపు మనం రావాలి అంటే ధ్యానం చేస్తే అప్పుడు మన ఇల్లంతా శుద్ధి జరుగుతుందండి. అప్పుడు మనకెవరో అత్త ఒకలాగా కోడలు ఒకలాగా కనిపించరు. అంటే తప్పు అత్తలో ఉందో కోడల్లో ఉందో అని వెతుకుతూ ఉంటామండి ఇప్పుడు అజ్ఞానంలో ఉన్నప్పుడు. ఒక మనిషికి జ్ఞానం వస్తే తప్పు నా లోపలనే ఉంది అని తను సరిదిద్దుకుంటుంది. అందుకనే మనం ధ్యానం చేస్తే మన అత్త అమ్మ అవుతుందండి. ఒక చిన్న స్టోరీ చెప్తా వినండి. ఇక్కడనే ఉంది, మొత్తం మన నెత్తిలోనే ఉంది. ఒకరోజు ఒక అమ్మాయికి పెళ్ళైంది. ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటారంటే భర్తతో ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఎటో వెళ్ళిపోవాలి, బండ్ల మీద కార్ల మీద షికార్లు చేయాలనుకుంటారు. అలా ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తారింటికి వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా భర్తతో వెళ్ళడం కొంచెం అంతగా లేదు. అత్త ఆ పని ఈ పని ఈ పని ఆ పని ఏ పని రాదు, అన్ని పనులు నేర్పుతుంది పాపం అత్త ప్రేమతో. నేర్చుకుంటున్నప్పుడు ఆమెకు నచ్చలే కోడలికి. ఆ బాధని భరించలేక, ఎందుకంటే తల్లి చిన్నప్పటి నుంచి ఏం నేర్పలే జ్ఞానం, ఆ బాధని భరించలేక తండ్రికి ఫోన్ చేసి, మా అత్త అంటే నాకు ఇష్టం లేదు, రాసి రంపాన పెడుతుందట. అంటే పనులు నేర్పితేనే రాసి రంపాన పెడుతుందని తండ్రికి కంప్లైంట్ చేసింది కోడలు. సరే అని చెప్పి ఏం చేయాలి బిడ్డ మరంటే, మా అత్తని చంపేయాలి అన్నది. ఏమన్నా మందు పంపి అన్నది. సరే అని చెప్పి ఆయన ఏం చేసిండు, ఏదో ఒకటి పంపించిండు. ఇక కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి కాబట్టి పంపించి, ఇది మీ అత్తకి అన్నంలో కలిపి పెట్టు, ఓ వారం రోజుల తర్వాత చనిపోతుంది అని చెప్పి. సరే అని చెప్పి ఏం చేసింది, ఆ అత్తని శత్రువులాగా భావించి మంచి పనులు నేర్పినా కూడా మంచిగా భావించని ఆ కోడలు రోజు ఆ అన్నంలో అది పోస్తూ పెడుతుంది అత్తను. తర్వాత ఇంకా 10 రోజులే, వారం రోజులే కదా మా అత్త ఉండేది, తర్వాత ఈ గోలేం ఉండదు అని చెప్పి అత్తని ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టింది. వారం రోజులైతే మా అత్త చచ్చిపోతుంది అని అత్తకి సేవలు చేయడం, అత్తకి వంట చేసి పెట్టడం, టిఫిన్ చేసి పెట్టడం, అత్తని పిలిచి కాళ్ళు ఒత్తడం, అన్ని సేవలు. అంటే ఎలా ఉండాలి ఫస్ట్ కొంచెం అన్నట్టుగా అలా మారిపోయింది కోడలు. ఎందుకంటే వారం రోజులే ఉంటుంది మా అత్త అని ఇక్కడ ఉంది.
అప్పుడు ఆమె చేసే పనులని చూసి అత్తలో మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చింది? అరే నా కోడలు ఎంత మంచిగా చూసుకుంటుంది నన్ను, నేను కూడా తనకి చేదోడు వాదోడుగా హెల్ప్ చేస్తానని చెప్పి ఇంట్లో పనులకి కూడా తను చేదోడు వాదోడుగా ఒకరికొకరు మంచిగా హెల్ప్ చేసుకుంటున్నారు. అలా మెల్లిమెల్లిగా ఒకరికొకరు దగ్గర అయిపోయింది, మంచిగా అయిపోయింది. ఇక మంచిగా అయిపోయిండు. కరెక్ట్ 6వ రోజు అయింది. ఈ కోడలికి జ్ఞానోదయం అయింది. అరే మా అత్త నన్ను ఇంత బాగా చూసుకుంటుంది, నేను మా అత్తని చంపాలనుకుంటున్నాను అని తండ్రికి ఫోన్ చేసింది. తండ్రికి ఫోన్ చేసి ఈ విషానికి విరుగుడు పంపించమని ఫోన్ చేసింది. విరుగుడు పంపించమంటే ఏమైంది బిడ్డ? లేదు నాన్న, మా అత్త మంచిది, నేనే అపార్థం చేసుకున్నాను అని చెప్పి విరుగుడు పంపించమంటే, నేను ఏ విషం ఇచ్చినా అనుకున్నావు తల్లి, నేను ఉట్టి బూడిద ఇచ్చినా ఆ బూడిదనే నువ్వు విషం అనుకున్నావు, విషమంతా నీ యొక్క భావనలో నీ యొక్క మనసులో ఉంది, ఆ యొక్క మనసుని నువ్వు మార్చుకున్నావు, భావాన్ని మార్చుకున్నావు కాబట్టి నీ అత్త నీకు ఇప్పుడు అమ్మలాగా కనిపిస్తుంది, నీ అత్తకు నువ్వు కూతురులాగా కనిపిస్తున్నావు కాబట్టి ఏ విరుగుడు అవసరం లేదు, ఆల్రెడీ నీ మనస్సు అనే విషమే విరుగుడుగా మారిపోయింది కాబట్టి బిడ్డ ఈ రోజు నుంచి చక్కగా ఉండండి అని చెప్పి ఆ తండ్రి ఫోన్ చేసింది. అంటే తల్లి కూడా ఏమన్నా అత్త ఇట్లా చేస్తుంది అంటే ఆ బిడ్డకి జ్ఞానం నేర్పాలి కానీ వచ్చేసేయని చెప్పి పిల్లద్దండి. అందుకే పెళ్ళిళ్ళు చేసే ముందు మనం ఇవన్నీ చెప్పాలంటే ఫస్ట్ మనకి జ్ఞానం కావాలి తల్లికి. అలా మనం బిడ్డకి నేర్పితే మన ఇంట్లో ఈ కర్మలు చేసుకోమని. అందుకే ప్రతిదీ నీకు ఇంట్లో తన్నే భర్త దొరికిందన్నా తప్పు నీదే, కొట్టే భర్త దొరికిందన్న, అలాగే అత్త మామలది అన్నీ కూడా, అత్త కోడళ్ళది అన్నీ కూడా మన కర్మని బట్టి మనం అనుకుంటున్నాం కాబట్టి అంతా నా కర్మని లేకపోతే ఎందుకు నెత్తి గుద్దుకుంటున్నాం? మరి ఇది ఏదో ఒక రోజు నేను చేసినాను కాబట్టి నా జీవితంలోకి ఇది వచ్చింది అని సత్యం తెలుసుకొని మనమే మారిపోతే ఇల్లు మారుతుందా మారదా? ఎవరికి వాళ్ళు మనమే మారిపోతే ఇల్లు మారిపోతుంది. అలా మనకి మనమే మారాలి అన్న ఆలోచన మనకు తట్టాలి అంటే ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేస్తేనే అంతరంగంలో ఈ ఆలోచన వస్తుంది. దీని పేరే సరి అయిన ఆలోచన.
మరి ఇప్పుడు ధ్యానం అవసరమా కాదు? అంటే మన జీవితము సరి అయిన జీవితాన్ని జీవించాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే సరికాని జీవితాన్ని జీవించి తప్పులన్నీ చేసేసి మళ్ళీ పక్కోని మీద, ఎదిరింటోని మీద, అందరు అయిపోయిన తర్వాత దేవుని మీద ఎత్తేస్తాం. అవునా? ఒకవేళ నువ్వు రాముని గుడికైనా నీ కోరిక తీరదు, మనం ఏం చేస్తాం? దేవుణ్ణి మారుస్తాం. అన్నీ మారుస్తాం, కానీ మనల్ని మనం మన గుణం మార్చుకోము కదా. అన్నీ మారుస్తామా లేదు? నా ఇంట్లో మంచి లేదు అంటాం. మరి నీ ఇంట్లో మంచిగా లేకపోవడానికి కారణం నీ ఆలోచనలా, నీ భావాలా, లేకపోతే ఇంకెవరన్నా? మరి పంతుల దగ్గరికి వెళ్తావు, వెళ్ళంగానే ఏం చెప్తాడు? అమ్మా నీ గుణం మార్చుకో అని చెప్పిన వాళ్ళు ఉన్నారా? ఇగో ఇది మార్చు. గుణం మార్చుకుంటే పైసలు పోతాయా? పోతాయా? ఒక్క రూపాయి ఖర్చు లేదు గుణం మార్చుకుంటే. మనల్ని మార్చుకుంటే, మనల్ని మనం మార్చుకోవడమే గుణం అంటే ఒక్క రూపాయి ఖర్చు లేదు. అదే పంతుల దగ్గరికి పోయి ఇది మార్చుకో, అది మార్చుకో, ఇది తీసేయి, అది తీసేయి అంటే ఇల్లంతా ఖరాబ్ అవుతుంది. అందుకనే వాళ్ళ దుకాణాలు బంద్ కావాలి అంటే మనం మారాలి. మనకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకద్దన్నాడు పరమాత్మ. ఏ రూపాయి ఖర్చు లేకుండా ఉచిత ధ్యానం, నీకు నువ్వు ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదించి సరి అయిన కర్మలు చేస్తే కర్తవ్యంతో అంటున్నాడు. మళ్ళీ కర్తవ్యంతో, ఇది నా బాధ్యత. ఇప్పుడు మనకు పెళ్ళైందండి, కోడలుగా నీ బాధ్యత ఏందో ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. అత్తని, మామని, మన పిల్లల్ని, మన భర్తని, మన ఇంటిని, అది నీ బాధ్యత, నీ ధర్మం. దాన్ని ఇడిసబెట్టేసి నేను తిరుపతి పోయి నేను సేవ చేస్తా అంటే నువ్వు బాధ్యతని, కర్తవ్యాన్ని వదిలిపెట్టినప్పుడు నీకు అక్కడ పాపపు కర్మ అంటుతుంది. తిరుపతిలో సేవ మస్తు మంది పోతారండి, కానీ నీ ఇంటిలో సేవని వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకనే మనము ఈ ధ్యానము చేస్తే ఫస్ట్ మనకు వచ్చే గిఫ్ట్ ఆరోగ్యం. మరి ఆరోగ్యం వచ్చినప్పుడు ఆనందంగా ఉంటామా, దుఃఖంగా ఉంటామా? మరి ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తే ఆరోగ్యం వచ్చినప్పుడు ఆనందం అనే గిఫ్ట్ వస్తున్నది. ఇంకా ఆనందం కంటే గొప్పది ఏదన్నా ఉందా అండి సృష్టిలో? ఆరోగ్యం అందరికీ ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం. ఆత్మజ్ఞానం చూడండి, ఒక్కటి పట్టుకుంటే 3 వారాలు. ధ్యానము అనేది ఒక్కటి పట్టుకుంటే ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యంతో పాటు ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది అన్నాడు పితామహ పత్రిజీ. ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి.
అందుకని పట్టుకోవాల్సింది ఎవరిని అంటే ఆత్మారాముణ్ణి. ఎవరిని అవసరం లేదు, నో డాక్టర్, నో పంతులు, ఎవరు అక్కర్లేదు. కేవలం నీ అంతరంగంలో ఉన్న, ఇక్కడ చెప్తున్నాడు భగవానుడు, నేను నీ లోపలనే ఉన్నాను, ఆత్మగా ఉన్నాను. ఆ ఆత్మారాముణ్ణి పట్టుకోవాలి అంటే మన లోపలికి మనం వెళ్ళాలి. అందుకని తల్లి, మనకు మనము మారడమే ధ్యానము. మనల్ని మనం మార్చుకోవడానికే ఈ ధ్యానం అండి. మనం సరిగా జీవించట్లేదు, సరిగా ఆలోచించట్లేదు, సరిగా మాట్లాడట్లేదు, సరిగా మన చేతలు కూడా లేవు, మన నడివడికనే సరిగా లేదు. కాబట్టి మనం పాపపు కర్మలు చేస్తున్నాం. ఆ పాపపు కర్మల వల్ల మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు దుఃఖం వస్తుంది. రోగం అంటే ఒక దుఃఖం, అవమానం అంటే ఒక దుఃఖం, అన్నింటికీ దుఃఖం. మరి మనిషి దుఃఖంలో ఉన్నాడు కాబట్టి మనిషి దుఃఖాన్ని పోగొట్టే ఒకే ఒక మార్గమే ధ్యానం. ఎందుకంటే ధ్యానం చేస్తే మనకి జ్ఞానం వస్తుంది. జ్ఞానం అనేది బయట కొనుక్కునేదో వెతుక్కునేదో కాదు, మన అంతరంగంలో పెట్టేసిండు భగవంతుడు. కాబట్టి ప్రతిదీ మనం నేర్చుకోవాలి. ఏ ఆహారం అయితే మనం లోపలికి వేస్తున్నామో అలాంటి ఆహారం లాంటి లక్షణాలు మనకు వస్తాయి. మంచి ఆహారం వేస్తే మంచి లక్షణాలు వస్తాయి. హింసకు సంబంధించిన ఆహారం వేస్తే హింస బుద్ధులు వస్తాయి. అందుకని ఎన్నో లాభాలు ఉన్నాయండి ధ్యానం ద్వారా. ఫస్ట్ ఆరోగ్యం, ఆత్మజ్ఞానం, ఆనందం, మళ్ళీ మన ఇల్లు శుద్ధి అవుతుంది, మన భావాలు చేంజ్ అవుతాయి. ప్రతి ఒక్కరిని కూడా మనం సమానంగా చూసే స్థితికి వస్తాం. అందుకే ధ్యానం ఫస్ట్ సర్వలోక నివారిణి అన్నాడు. ధ్యానం సకల భోగకారిణి అన్నాడు. అంటే ధ్యానం వల్ల తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు తగ్గించుకునే ఏకైక మార్గం ధ్యానం. మరి భోగం వస్తుంది అంటున్నాడు చూడండి. భోగం అంటే అన్నీ అందరూ గౌరవించడం. అందరూ గౌరవించడం కంటే ఎక్కువ భోగం ఏమన్నా ఉందా అండి? ఈ గౌరవంతోనే నువ్వు చూడు, ఎప్పుడో ఏదో ఒక యుగంలో ఉన్న రాముణ్ణి ఇప్పటికీ మనం గౌరవిస్తున్నామంటే ఆయన జీవించిన జీవితం కాబట్టి, అవునా కదా?
అలాగే మనం కూడా భోగం అంటే మనల్ని గౌరవించడం. ఇప్పుడు అండి ఎంతో గౌరవంతో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది, ఇది భోగం. అలాగే ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని అంటే ధ్యానం ఏం చేస్తుందంటే నిన్ను సత్యం వైపు నడిపిస్తుంది. మనం ఏం చేస్తున్నామంటే అసత్యంలో ఉన్నాం. ఏంటా అసత్యం అంటే ఈ శరీరమే నేను, ఆ గుడిలో ఉన్న విగ్రహమే దేవుడు, ఇంతకు మించి ఇంకా మనకేం తెలియదు. మరి ఆ విగ్రహం రూపంలో ఉన్న పరమాత్మ అక్కడ ప్రతిరూపం ఉంటే ఇక్కడ స్వయంగా ఉన్నాడు. డౌట్ ఉందా అండి ఇక్కడ ఎవరికన్నా? గుడిలో ఉంది ఏంటిది? ప్రతిరూపం. ఆ ప్రతిరూపంలో ఉన్న పరమాత్మ స్వయంగా గుండెల్లో ఉన్నాడు. అందుకనే ఇది సత్యం, అది అసత్యం. అది తెలుసుకోవడానికి ఆలయం అండి. ఇప్పుడు మీకు మనశ్శాంతి లేదు, ఇది ఒక్కటి చెప్పి నేను కొంచెం బ్రేక్ ఇస్తాను మీకు భోజనానికి. మన ఇంట్లో మనశ్శాంతి కోల్పోయినామండి, అప్పుడు ఎక్కడికి పోవాలనుకుంటారు మీరు? Very good. ఎక్కడికి? దేవాలయం. ఎక్కడికి వెళ్తా? దేవాలయానికి వెళ్ళాలనుకుంటాం. మరి ఎందుకు వెళ్ళాలనుకుంటారు దేవాలయానికి? ప్రశాంతత అడిగిపోతే దొరుకుతుంది. ప్రశాంతత ఎట్లా దొరుకుతుంది అండి అడిగిపోతే? మరి దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ మొత్తం ఏ శక్తి ఉంటుంది? పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అక్కడికి పోగానే ఏమైపోతుందంటే మన మైండ్ చేంజ్ అయిపోతుంది. గమనించండి, ఇంటికాడ లేని ప్రశాంతత గుడిలో దొరుకుతుందని పోతున్నాం. సరే పోతున్నాం, ఎంతసేపు ఉంటుంది మరి గుడిలో ప్రశాంతత? ఆడ ఉన్నంతసేపు ఉంటుంది. మళ్ళీ ఇంటికి వస్తే గోవింద కదా. మరి అదే ప్రశాంతత మన ఇంట్లో ఉండాలి అంటే అది తెలుసుకోమన్నారు. నీ ఇంట్లో లేని ప్రశాంతత గుడిలో ఎందుకుందో సత్యం తెలుసుకొని, ఆ గుడిలో ప్రశాంతత ఎలా వస్తుందో తెలుసుకొని అది నీ ఇంట్లోకి తెచ్చుకోవాలని తెలుసుకోవడం కోసమే గుడిలు నిర్మించింది. అర్థమైందా? గుడి ఎందుకు అంటే నీ ఇంటికాడ లేని ప్రశాంతత గుడిలో దొరుకుతుంది అంటే మరి అక్కడ ఎలా ప్రశాంతత వస్తుందో ఆ సత్యం ఫస్ట్ తెలుసుకున్నామా మనం? తెలుసుకోలే. ఆ సత్యం తెలుసుకొని ఆ ప్రశాంతత, ఆ ఎనర్జీ ఎలా వస్తుంది, ఆ ప్రశాంతత ఎలా వస్తుందని తెలుసుకొని అది నీ ఇంట్లో ఎలా వస్తుందో అని తెలుసుకోవడం కోసం ఆ గుడిని నిర్మించింది.
అప్పుడు మన ఇంట్లో ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు ధ్యానం చేసే ప్రతి ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు గమనించండి, మన ముక్కుని గమనించండి, సేమ్ గోపురం లాగా ఉంటుందండి. గుడి గోపురం ఎలా ఉంటుందో మన ముక్కు కూడా ఇలాగే ఉంటుంది, అంటే ఒక గౌరమ్మ షేప్లో. అందుకనే అక్కడ ఆ యొక్క గోపురం పైన ఉన్న షేపు పిరమిడ్ షేప్లో ఉంటుంది. దానివల్ల పరమాత్మ యొక్క శక్తి ఆ గర్భగుడిలోకి వస్తుంది. ఆ శక్తి అంతా ఆ యొక్క టెంపుల్ అంతా పాసుకుపోతూ ఉంటుంది. అంటే భగవంతుని ఎనర్జీలోకి వెళ్ళగానే మీ మైండ్ చేంజ్ అయిపోయి ప్రశాంత స్థితిలోకి వెళ్తున్నాం. మరి ఒక గోపురం వల్లనే అంత ఎనర్జీ వస్తే, మరి ధ్యానం చేస్తే మూడింతల ఎనర్జీ వస్తుంది అంటున్నారు. అందుకనే ఆ గుడిలో ఎంత ఎనర్జీ ఉందో అంత ప్రశాంతతని మన ఇంట్లో కూడా మనం సంపాదించుకోవచ్చు అని తెలుసుకోవడం కోసమే ఆ గుడిని నిర్మించింది. కాబట్టి మనం కూడా మన ఇంట్లో ధ్యానం చేస్తే, 2 సార్లు ధ్యానం చేస్తే ఆ ఎనర్జీస్ మన ఇంట్లోకి వస్తాయి. ఆ యొక్క సత్యాన్ని తెలుసుకొని ధ్యానం చేస్తూ మరి ప్రశాంతంగా ఉంటూ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని సంపాదించుకునే ఏకైక మార్గం ధ్యానం. మరి ధ్యానం గురించి కొంతవరకు లాభాలు తెలుసుకున్నాం మనం. మరి ఇంకా కొన్ని విషయాలు ధ్యాన ప్రసాదం ఆచరిస్తూ మన కష్టాలని మన రోగాలని మనమే తీసేసుకోవాలి. కాబట్టి మనకు అన్నీ ఇచ్చేసిండు. మీరు ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి, ప్రసాదం తిందాం. ఇప్పుడు దేవుడు కోరికని బట్టి ఇస్తాడా, అర్హతని బట్టి ఇస్తాడు? ఒక కోరిక మీకుంది, ఆ కోరిక దేవుని ముందట నిలబడి కోరుకుంటే ఇస్తాడా, దానికి తగ్గ అర్హత కావాలి? అందరు సమాధానం బెస్ట్ చెప్తారు, అర్హత కావాలి కదా. ఒక 10వ తరగతి అబ్బాయి ఉన్నాడు అనుకోండి, దేవుని ముందట పోయి నేను ఫస్ట్ క్లాస్ రావాలని కోరుకుంటూనే ఉంటాడు, రోజు పుస్తకం పట్టడు.
ఇంకో అబ్బాయి ఏం చేస్తాడు? ఏ కోరిక కోరడు, పుస్తకాన్నే దైవంగా మార్చుకుంటాడు. పుస్తకాన్నే దైవంగా భావించి ఆ పుస్తకాన్ని చదువుతూ ఉంటాడు రోజు. ఇక్కడ అర్హతని సంపాదించుకున్నాం, ఇక్కడనేమో కోరిక. ఏది ఫలిస్తుందండి? మనకు తెలుసు ఏది ఫలిస్తుంది అంటే, మనం కూడా ధ్యానం ద్వారా ఏం చేస్తున్నామంటే అర్హతని సంపాదించుకుంటున్నాం. ఏం చేస్తున్నాం ధ్యానం ద్వారా? ఏం చేస్తున్నామంటే మనకేం కావాలి? ఆనందం కావన్నా మనం ఏం చేయాలా? ఆనందాన్ని పంచాలి. దాన్నే అర్హత అంటారు. నీకేం కావాలి? ఇప్పుడు వానికి ఏం కావాలి? 10వ తరగతి పిల్లలకి ఫస్ట్ క్లాస్ రావాలి అంటే ఏం చేయాలా? 10వ తరగతి పుస్తకాలన్నీ చదివేసిండు, వస్తుందా రాదా? అలాగే మనకేం కావాలి ఫస్ట్ తెలుసుకొని దాన్ని పంచాలి. దాన్నే అర్హత సంపాదించుకోవడం అంటారు. అర్థమైందా? కోరితే రాదు, కోరితే రాదు. ఆ కోరికకు తగ్గట్టు అర్హతని సంపాదించుకుంటే దానికదే వస్తుంది. Okay, thank you very much. మీరందరూ కూడా ధ్యాన ప్రసాదాన్ని తీసుకోండి. మరి మళ్ళీ ధ్యాన ప్రసాదం తర్వాత కూడా ఎన్నో అద్భుతాలు తెలుసుకుందాము ఉంటే. Okay, thank you.